Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? Good morning all of you. ఈ రోజంతా మీకు సంతోషంతో మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, సంతోషంగా రోజు స్టార్ట్ అవ్వాలి, ఈ రోజంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఎల్లవేళలా మీ పైన ఉండాలని, విజయవంతంగా మీరు అనుకున్న పనులు నెరవేరాలి. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం ఒకసారి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. One second, one more card please. Okay, <clears throat> thank you. ఒక్క నిమిషం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. ఇది కూడా తీసుకో. Bottom of the deck, Ace of Swords, the Hermit, Death, Three of Pentacles.
మీరేదో కొత్త దారి, మీరేదో ప్యాషనెట్గా మీరు ఏదో చెయ్యాలనుకున్నారు. దాని విషయంలో మీరు చాలా చాలా ఆలోచిస్తున్నారు. మీకు ఆ విషయాన్ని పట్ల చాలా ఆసక్తికరంగా ఉంది. మీకు ఏంటి అంటే ఏమని చెప్పాలబ్బా, ఆసక్తికరంగా ఉంది. ఆ వర్క్ పైన, దానిపైన మీకు చాలా చాలా ఎనలేనంత ప్రేమ. ఆ విషయాని కోసం మీరు దారులు వెతుకుతున్నారు. మీరు చాలా మీలో అవేక్నింగ్, ఓపిక, సహనం ఇవన్నీ ఇవన్నీ ఎక్కువ మీలో స్టార్ట్ అయ్యాయండి. వెతుకుతున్నారు, మీ సమస్యకి పరిష్కారం వెతుకుతున్నారు. ఏదేమైనా సరే ఆ సమస్యకు పరిష్కారం దొరకాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. దాంట్లో మీరు చాలా రీబర్త్, డెత్, రీబర్త్ అవుతున్నారు. మునుపటిలా లేరు. చాలా మీలో చేంజెస్ వచ్చేసాయి. మునుపు ఉన్న కోపం కానీ, మునుపు ఉన్న తొందరపాటు కానీ ఏది లేదు. మీకు చాలా మీలో అవేక్నింగ్ జరిగింది. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్లేదు, ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు. చాలా మీలో అవేక్నింగ్ జరిగింది. రీబర్త్ అవుతున్నారు, గుళ్ళోకి వెళ్తున్నారు, పెద్దలను సంప్రదిస్తున్నారు, మీ ఫ్రెండ్స్ని అడుగుతున్నారు, ఏ ఏది ఆలో ఏది చెయ్యాలి అని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీకు ఎవరైనా మీతో ప్రపోజ్ చేసినా, లేదనుకుంటే మీరు అనుకున్న వర్క్ కాకుండా ఇంకేదైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినా దాన్ని మీరు ఇగ్నోర్ చేశారు, మీరు పట్టించుకున్నట్లేదు. ఇది రీసెంట్గా జరిగింది, ఎవరికో తెలియదు, ఇది రీసెంట్గా అయితే జరిగింది. పట్టించుకున్నట్లేదు మీరు. పట్టించుకోకుండా మీరు మీరే అవేక్నింగ్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ డెత్ వచ్చేసింది కదా, మీరు రీబర్త్ అవుతున్నారు. ఏది తీసుకోవాలో, ఏ ఎలా నిర్ణయం తీసుకోవాలో, ఏది చూజ్ చేసుకోవాలో మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీ కళ్ళ ముందు ఏదున్నా కూడా దాన్ని పట్టించుకోవడానికి లేదు. మీరు ఇంకొంతమంది గతంలో నుంచి కూడా బయటకు రావట్లేదు. రాండి, బయటకు రాండి. గతంలో ఎప్పుడు మనం తలుచుకోకూడదు, గతంలో నుంచి బయటకు రావాలి. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నా కూడా, యూనివర్స్ మీతో మాట్లాడుతున్నా కూడా మీరు దాన్ని పట్టించుకున్నట్లేదు. మీ సిక్స్ సెన్స్ చెప్తుంది, మీకు సిక్స్ సెన్స్ చెప్తున్నా కూడా మీరు బట్ దానిపైన మీరు అంత శ్రద్ధ చూపెట్టట్లేదు. పూర్తిగా పూర్తిగా ఎండ్ అయిపోయింది.
ఈరోజు మీరు చాలా చాలా విపరీతంగా గతాన్ని తలుచుకుంటారు, బాధపడతారు, ఎండ్ అయిపోయింది అయినా కూడా దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటారు. జరిగిపోయిన బాధను, జరిగిపోయిన నష్టాన్ని, జరిగిపోయిన దాన్ని ఏదైనా సరే దాన్ని అసలు నెమరు వేసుకోకూడదు, దాన్ని జ్ఞాపకం చేసుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ రిపీట్గా అలాంటివే మన లైఫ్లో జరుగుతుంటాయి. లీవ్ it, జరిగింది ఏదో జరిగిపోయింది, యూనివర్స్కి అప్ప చెప్పేసేయండి, అమ్మవారికి అప్ప చెప్పేసేయండి, ఓకేనా? మీకు ఆ గతం తాలూకు ఆ బాధ మీ దాకా చేదాకా వచ్చినాయి, చేజారిపోయినాయి. చెప్తున్నాను కదా, మునుపటిలా ఏది లేదు. మీలో చాలా ఓపిక, సహనం, పేషెన్స్ ఇవన్నీ వచ్చేసాయి. కానీ ఈ చీకట్లో నుంచి, ఈ డార్క్ నుంచి, ఈ పెయిన్ నుంచి మాత్రం కొంతమంది బయటకు రాలేకపోతున్నారు. కొంతమంది ఈరోజు అలా ఆలోచిస్తూనే ఉంటారు. పొసెస్నెస్, డబ్బు సరిపోవట్లేదు, చేస్తున్న వర్క్కు మీకు తృప్తి లేదు, దానికోసం మీరు వెతుకులాడి వెతుకులాడి వేజారిపోయారు. కానీ మీకే తెలియట్లేదు, మీకు యూనివర్స్ మీ ప్రేయర్ విని మీకు ఆఫర్ ఇస్తున్నా కూడా మీరు దాన్ని పట్టించుకునట్లేదు. ఎందుకంటే ఈ జరిగిపోయిన దాన్ని దీని గురించి ఆలోచిస్తున్నారు, మీరు దేనిపైనో మీ శ్రద్ధ పెడుతున్నారు. కాదు కదా, అలా ఉండకండి. ఈరోజు అలా ఉండబోతున్నారు కొందరు. పొసెస్నెస్, ఆలోచించటం సరిపోవట్లేదు, మీలో మీరే మీకు మీరే కష్టపడుతున్నారు, కానీ ప్రయోజనం లేదు. సింగిల్ రెంట్ చూస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ మీకు బాధ్యతలు, మీకు ముక్కుసూటిగా మాట్లాడటము, చూస్తున్న మా వ్యూవర్స్ అమ్మ ఫాదర్ ఫిగర్ అయినా మదర్ ఫిగర్ అయినా వాటెవర్ ఎవరైనా సరే మీకు అవేక్నింగ్, కొంచెం ధైర్యము, మునుపటి కన్నా బెటర్మెంటు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఇలా కూడా ఉన్నారు. కొంతమంది కొంచెం క్లారిటీ తీసుకొచ్చుకుంటారు, కొంతమంది కొంచెం ధైర్యాన్ని తీసుకొచ్చుకుంటారు, కొంతమంది జరిగిపోయిన దాన్నే ఆలోచిస్తుంటారు. ఈరోజు ఈ క్లారిటీ తీసుకొచ్చుకొని, ధైర్యం తీసుకొచ్చుకొని ఒక అడుగు, ఒక స్టెప్ ముందుకేసిన వాళ్ళు, వాళ్ళకి కీప్ it up అండి, కీప్ it up. ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్న వాళ్ళు కొంతమంది ఇలా ఎంపరర్లా మొండిగా తొందరపడకుండా, మునుపట్ల అందరినీ నమ్మకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, అవేక్నింగ్ డెత్ వచ్చేసింది కదా, అవేక్నింగ్ అవుతున్నారు అన్నారు కదా, కొంతమంది టెంపుల్స్కి వెళ్తున్నారు, గురువులను సంప్రదిస్తున్నారు, కొంతమంది టారో రీడర్స్ని సంప్రదిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటే ఎట్లా ఏంటి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఎంపరర్లా వీళ్ళకి అన్నీ తెలుసు, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలని మొండిగా వీళ్ళు పైకి అలా ఉన్న లోపల చాలా మంచి మనసు వీళ్ళకి. బట్ ఏంటి అని అంటే వాళ్ళకు తగిలిన తాకులు వాళ్ళ లైఫ్లో జరిగినాయి. కొంతమంది ఇలా ఎంపరర్లా తయారవుతారు, కొంతమంది ఇలా ఆలోచిస్తారు. ఈరోజు చెప్పాను కదా, సరిపోవట్లేదు, నాలుగు వైపులా వస్తున్న ఆదాయం సరిపోవట్లేదు, బాధపడుతున్నారు. మెజిషియన్లా ఆలోచిస్తున్నారు, మెజిషియన్లో ఆలోచిస్తున్నారు, నేనేం చేయాలి, ఎలా చేయాలి, పాజిటివ్గా నేను ఎలా గ్రో చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఉంటేనే కదా ప్రతిదీ మన లైఫ్లో కోరుకునే అన్నీ వస్తాయి. Very good. ఈ జీవితంలో మొదటి ముందే ముందుకెళ్ళాలి, మనం అనుకున్నది సాధించాలి, మన గోల్ రీచ్ అవ్వాలి అని ఆలోచిస్తున్న వాళ్ళకందరికీ యూనివర్స్ ఖచ్చితంగా అమ్మ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? మీరు ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు, మీరు మంచి పాజిటివ్ మైండ్తో కొంతమంది ఈరోజు ఆలోచిస్తారు. ఎండి ఎండ్ అయిపోయిన దాని గురించి అసలు ఆలోచించద్దండి. కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఇలా బాధపడుతూనే ఉంటారు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇగో ఈ కింది లైన్లో ఉన్న వాళ్ళు ఇలా ఉన్నారు. సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు అనుకున్న అచీవ్మెంట్ మీకు లైఫ్లో వచ్చినందుకు మీ ఫ్రెండ్స్తో, చిన్ననాటి ఫ్రెండ్స్ని కలవచ్చు, మీ మీ కొలీగ్ని కలవచ్చు, సెలబ్రేషన్ చేసుకుంటారు సంతోషంగా, ఆనందంగా. మీరు సాధించిన దాన్ని, మీ జాబ్లో మీరు కోరుకున్నది మీకు ప్రమోషన్ రావచ్చు. ఇంకా అలా కొన్ని మీకు సంబంధించేసేసి ఒక గుడ్ న్యూస్ వింటారు, సెలబ్రేషన్ చేసుకుంటారు. ఓకేనా? ఒకసారి క్లారిఫికేషన్ తీద్దాం. శ్రీమాత్రే నమః. మా వారాహి తల్లి. ఇక్కడ చెప్పాను కదా నేను, మీరు ఏదో తలపెట్టింది అది గ్రో అవ్వలేదు అని చెప్పేసానని మీరు సాడ్గా మీలో మీరే అవేక్నింగ్ అవుతూ చూస్తూ ఉన్నారు. బట్ మీకు యూనివర్స్ మీకు గిఫ్ట్ ఇస్తుంది, మీకు మంచి ఆలోచనలు, మీరు ముందుకెళ్ళమని పుష్ చేస్తుంది. బట్ మీరు దాన్ని ఆలోచించట్లేదు, ఇలా అవైటింగ్ ఎనర్జీలోనే జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇలా మీరు ఎండ్ అయిపోయింది అయినా కూడా దానికోసమే ఆలోచిస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ కోసం కూడా ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ ఎండ్ చేశారేమో, మళ్ళీ మళ్ళీ నా లైఫ్లోకి రారేమో అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. ఏంటో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని బాధపడుతున్నారు. సంపాదించిన దాంట్లో మీకు అసంతృప్తి, మిమ్మల్ని గుర్తించట్లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి అని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించకండి. ఖచ్చితంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. మీరు ప్రేయర్ చేస్తున్న యూనివర్స్ ఖచ్చితంగా మీకు అబండెన్స్ ఇస్తుంది. ఎమోషన్స్గా ఉండకండి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి, జరగాల్సిన దాని గురించి ఆలోచించండి, ప్రజెంట్గా ఉండండి. ఓకేనా? Please angels, please guide me. శ్రీమాత్రే నమః. Please angels, please guide me. Yes yes తెగ వచ్చేస్తుంది మనకి. ఎస్, గతాన్ని వదిలేయండి, ప్రజెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. జరిగిపోయిన దాని నష్టాన్ని మనము మళ్ళీ తీసుకురాలేము. ఈరోజు ఈ క్షణమే మనది. ఓకేనా? కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవ్వండి. ఏ విషయానికైనా సరే కాంప్రమైజ్ అవ్వండి. ఇక్కడ ఈ విషయంలో, జాబ్ విషయంలో నేను అనుకున్న దాంట్లోకే వెళ్ళాలి అని ఆ మొండిగా ఉండకండి. కాంప్రమైజ్ అవ్వండి. మీకు యూనివర్స్ ఇస్తున్న దాన్ని ఆస్వాదించండి. ఒక స్టెప్ వేయండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఏదో ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఓకేనా? హెల్ప్ఫుల్ పీపుల్స్, ఎవరికన్నా హెల్ప్ చేయండి. Let go. జరిగిపోయిందని ఇంతకుముందే చెప్పాను. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి, దాన్ని let go చేసేసేయండి, ప్రజెంట్గా ఉండమని చెప్పాను. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. ఓకేనా? అబండెన్స్, మీకు అబండెన్స్ రాబోతున్నాయి. బీ అసర్టివ్, ఆశా దృక్పథంతో ఉండండి, నమ్మండి. ఏంజల్స్ కూడా మీ చుట్టూ ఉన్నారు. ఏంజల్స్ని అడగండి, యూనివర్స్ని అడగండి, మన వరాహి తల్లిని అడగండి. గతాన్ని వదిలేయండి, ప్రజెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఫస్ట్ పాజిటివ్గా ఉండండి. ఓకేనా? ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుందండి. వస్తున్న దాన్ని మీరు ఒక్కసారి చూడండి. మీకు జాబ్ కానీ కెరియర్లో కానీ మీరు అనుకున్నది రాకపోయినా యూనివర్స్ ఇస్తున్నది మీరు అనుకున్న దానికన్నా బెటర్మెంట్గా ఉంటుంది.
పర్సన్ గురించి ఆలోచించటం, పర్సన్ గురించి ఆలోచించటం అది ఆలోచించాలి, కానీ ఎంత మటుకు ఆలోచించాలి అంత మటుకే ఆలోచించాలి. లైఫ్, కెరియర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, హెల్త్ కూడా ఇంపార్టెంట్. కొంతమంది హెల్త్ కూడా సరిగా లేదు, హెల్త్ పైన కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వారాహి తల్లి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్ల వేళలా మీ పైన ఉంటాయి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా పోస్ట్ చేయండి మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందని చెప్పేసి. Okay, thank you, bye.